తెలుగు శ్రోతలకు స్వాగతం ఇప్పుడు వినబోయే కథ పేరు ఆలయం రచించిన వారు గొల్లపూడి రాజ్యలక్ష్మి గారు కథ విందాము ఇరవై నాలుగు గంటలు పేపరు వార్తలు తప్ప ఏ విషయమూ పట్టించుకోరు అసలు ఈ కొంపలో ఏం జరుగుతుందో తెలుసా అంటూ రుసరుసలాడుతూ వచ్చింది వర్ధనమ్మ పేపర్లో నుంచి తలెత్తి భార్యవంక చూసి పొద్దున్నే మొదలయ్యింది అనుకున్నాడు పరాంకోసం ఏమిటి పులుకూ పలుకూ లేదు మాట వినిపించిందా లేదా అంది గంధిస్తూ వినిపించకపోవటానికి తమరిదేం సామాన్యమైన గొంత అతి కోమలం అన్నాడు వ్యంగ్యంగా అందుకేనా వెల్లం కొట్టిన రాయల్లే కూర్చున్నారు ఈ విసులకేంగాని మీ అక్కయ్య ఏం చేసిందో చూశారా అంది కాస్త గొంతు తక్కించి ఏం చేసింది అన్నట్లు ప్రశ్నార్థకంగా చూశాడు వంట ఇంటి పెత్తనమంతా తనే తీసుకుందిగా తను చిక్కటి పాలతో స్ట్రాంగ్గా కాఫీ కలుపుకుని తాగుతూ మన మొహాన నీళ్ల కాఫీ పోస్తోందండి అన్నది ఏదో పెద్ద రహస్యం పరం కోసం నిటారుగా అయ్యాడు ఛరుకో నోటికేదొస్తే అది అనేయటమేనా అంత చండాల పని అదెందుకు చేస్తుంది అన్నాడు మందలింపుగా తెలియకపోతే నోరు మూసుకోండి ఇందాక తన కోసం కలుపుకున్న కాఫీ కాస్త నోట్లో పోసుకుని చూశాను బండారం బయటపడింది అన్నది నీ అనుమానం పాడుగాను తన ఎంగిని కాఫీ తాగేదాకా నీ ఆరాటం తీరలేదన్నమాట అంత దిక్కుమాలిన పని నేనెందుకు చేస్తాను ఎప్పుడూ పేపర్ ధ్యాస తప్ప నా మాట సరిగ్గా చెవిన వేసుకోరు మీకీ జబ్బు వదలదు అంది వెసురుగా సర్లే సోది ఆపు ఇంత గొప్ప విషయం చెప్పటానికేనా పని కట్టుకుని వచ్చావు అన్నాడు వెసుగ్గ అంతేకాదు నిన్నటికి నిన్న బట్టలన్నింటికీ సబ్బు పెడతాను అంటూ వచ్చిందా ఇంత సబ్బు పొడి పోసి తనవన్నీ శుభ్రంగా ఉతుక్కుంది మన బట్టలన్నీ నీళ్లు పోసి ఉప్పలించి పడేసింది సొమ్మొక్కడది సోకొక్కడిది అని ఊరికే అన్నారా అంది మొహం గంటు పెట్టుకుని కోసం ఒక్క ఆగి నిట్టూర్చి గొంతులో సౌమ్యత తెచ్చుకొని నచ్చచెప్తున్నట్లుగా అన్నాడు వర్ధనం మా అక్కయ్యకి జరుగుబాటేం లేక ఇంటికి రాలేదు బావు పోయాక పుట్టెడు దుఃఖంతో ఇల్లు కదలక ది దిగులుతో ఉందని కాస్త మార్పుగా కొన్నాళ్లు మనింట్లో ఉండమంటే వచ్చింది తాను ఉన్నన్నాళ్ళు ఆళ్లు మర్యాద ఇచ్చిపుచ్చుకుంటే మంచిది ఇలాంటి బుద్ధులన్నీ అంటగట్టి దాన్ని బాధపెట్టి నువ్వు పడొద్దు అర్థమైందనుకుంటాను ఇంకా నా మానాన్న నన్ను వదిలి మళ్ళీ పేపర్లో తలదూర్చాడు మీరేం ముగడండి ముద్దురు నయం కట్టుకున్న దాని కష్టం సుఖం పట్టించుకోకపోగా నీతులొకటి అంతా నా కర్మ అంది నెత్తిమీద కొట్టుకుని ముప్పై ఏళ్ల నుంచి ఇదే మాట విని విని నా చెవులు కాయలుగాసినాయి చెప్పటం అయిందిగా ఇంకా నా కర్మకు నన్ను వదిలేస్తావా లేదా అన్నాడు విసుగ్గ చటుకున్న ఏదో గుర్తొచ్చి ఆ అన్నట్టు అడగడం మర్చాను ఆ ఉత్తరం సంగతి ఏం చేశారు అని అడిగింది వద్దనమ్మ ఏ ఉత్తరం అని అడిగాడు కాస్త ఆశ్చర్యంగా ఏ ఉత్తరమా నిన్న మీ తమ్ముడు రాశాడే ఆ ఉత్తరం అన్నది ఒత్తి పలుకుతూ నువ్వెప్పుడు చూశావు ఏ నేను చూడకూడదనుకున్నా అబ్బే అదేం లేదు అంత ధైర్యం కూడానా అందుకేనా మాట వరుసకైనా చెప్పకుండా డైరీలో దాచుకున్నారు అన్నది పెద్ద గొంతుతో అట్లా అరుస్తావెందుకు కాస్త నెమ్మదిగా మాట్లాడొచ్చు కదా అన్నాడు నా గొంతే అంత అయినా అది రహస్యంగా మాట్లాడుకునే విషయమా ఏది ఆహా ఏ అమాయకత్వం నా చేత వాగించాలనే కాని మీరు బయటపడరన్నమాట గుండెలు తీసిన బంటు అంటే ఇదే వెంగం చాలించి విషయం చెప్పు చెప్తాను నాకేం భయమా మీ అమ్మని తీసుకొచ్చి నా నెత్తిన పెట్టారని చూస్తున్నాడుగా మీ తమ్ముడు అదేం కుదరదని చెప్పండి అంది ఖచ్చితంగా ఎందుకు కుదరదు అన్నాడు సూటిగా చూస్తూ ఎందుక ఆవిణ్ణి కూచోబెట్టి అందమైన చాకిరీ చేయటానికి నాకంత ఓపిక లేదు అంది కట్టి విడిచినట్టు అమ్మ నన్ను పిల్లల్ని చూడాలని గొడవ పెడుతుందట పాపం వాడు మాత్రం ఎంతకాలమని చూస్తాడు అన్నాడు నచ్చ చెప్పాలని అంత కలవరించిపోతూ ఉంటే మీరే వెళ్ళి చూసిరండి అంతేగాని ఆవిడిక్కడికి రావటానికి నేనొప్పుకోను నువ్వు ఒప్పుకోవనే నాలుగేళ్ల నుంచి వాడి దగ్గరే ఉంది ఇంకా అక్కడే ఉండమనటం అన్యాయం వర్జని అన్నాడు కాస్త బాధగా ఆవిడ చేసిందంతా న్యాయంగా ఉందా ఓపిక ఉన్న చిన్న కొడుకు ఇల్లు వదలకుండా వాళ్లకు చాకరీ చేసింది ఇప్పుడు లేవలేని స్థితికొచ్చాక మనం కావలసొచ్చామా అంది కోపంగా ఎప్పుడొచ్చినా నువ్వేకా ఏదో ఒక తవ్వు పెట్టుకుని పంపిస్తావు ఆవిడ మాత్రం ఏం చేస్తుంది అదంతా నాకనవసరం మీరు మెత్తబడి ఆవిడ్ని తీసుకొచ్చారంటే ఆ తర్వాత నన్నని ప్రయోజనం ఉండదు పరాంకుశం ఏదో అనబోయి పార్వతి అటువైపే రావటం చూసి ఆగిపోయి సర్లే అదిగో అక్కయ్య ఇటే వస్తోంది ఆవిడ ముందు అతి తెలివి చూపించక కూర్చో కాసేపు అన్నాడు విసుగ్గా వంక తీక్షణంగా ఓ జూపు విసిరి అంతలోనే నవ్వు తెచ్చుకుని రావమ్మా వదినా అప్పుడే స్నానం చేసి దేవుడి ముందు దీపం వెలిగించినట్టున్నా ఎంత వయసు వచ్చినా నీలో చురుకుతనం తంకలేదు సుమా అదృష్టవంతురాలివి అంది వర్ధనమ్మ యాభై పైనుంచి ఉన్న అలవాటు ఎట్లా పోతుంది వర్ధని ఈ ఘటం ఉన్నళ్లు ఇలా జరిగిపోని అది సరే ఈ పూట వంట ఏం చేయమంటావు తమ్ముడు అంటూ పరాకుశంని ప్రశ్నించింది ఏదో ఒకటి అయినా నువ్వు చేయటం దేనికక్కయ్యా మీ మరదలుందిగా అది చూసుకుంటుందిలే నువ్వు హాయిగా కూర్చో అన్నాడు కోసం ఊరికే కూర్చుంటే నాకు మాత్రం ఏం తోస్తుందిరా పాపం వంతని తనకి మాత్రం చేసిపెట్టేవాళ్లు ఎవరున్నారు పోనీలే వదినా నీకన్నా మీద ఆ మాత్రం అభిమానం ఉంది ఏ కొంపలో ఏనాడైనా సుఖపడి చచ్చానా ఎప్పుడూ చాకిరీ చాకిరీ కొందరి జన్మలు అంతే వదినా అయినా నీకెందుకులేమ్మా నాకు తప్పదుగా నేను చూసుకుంటానులే అంది మొహం ముడుచుకుని అదేం మాట వర్దిని నేనేం పరాయిదన్నా వాడి మాటలకేం కాని ఏం చేయమంటావు చెప్పు కాకరకాయ పులుసు పెట్టి వండనా క్యాబేజీ కొబ్బరితోనా అని అడిగింది పార్వతమ్మ కోసం కల్పించుకుంటూ అక్కయ్యా ఇప్పుడు వంటకేం తొందర వచ్చింది కాసేపు కూర్చో ప్రశాంతంగా నీ ఇంట్లో ఎట్లాగూ తప్పదు ఇక్కడ కూడా ఎందుకు మీ మరదలు పైకి అట్లా అంటుంది గాని నువ్వు దానికి ఎంత ఆప్యాయతో రాక రాక వచ్చావు నీతో వంట చేయిస్తున్నందుకు ఎంత బాధపడుతోందో పాపం అన్నాడు వ్యంగ్యంగా అవునమ్మా వదిన నువ్వే ఆడవింటి ఈ ఇంటి ఆడపడుచువి మహారాణిలా కూర్చుని కావలసినవి అడిగి చేయించుకోవాలిగాని నువ్వెందుకు కష్టపడటం అంది బలవంతాన నవ్వు తెచ్చుకుని చూసావా అక్కయ్యా నేను చెప్పలేదు నువ్వంటే ఎంత గౌరవం ఎంత ప్రేమ ఎంత అది ఎంత ఇది నాకు తెలీదా తమ్ముడు వర్ధని నాకు కొత్త నేనన్నా అమ్మన్నా ఎంత గౌరవం ఎంత మర్యాద ఎలాగైనా వర్ధని తీరే వేరు అంది మెచ్చుకుంటూ పోనీలే వదిన ఇన్నేళ్ల కాపురంలో మీ తమ్ముడు నన్ను అర్థం చేసుకోలేదు కాని నువ్వు తెలుసుకున్నావు అదే నాకు సంతోషం అని నిట్టూర్చి సరే వస్తా వంటిండ్లో పని చచ్చిందిగా అంటూ లేచి లోపలికెళ్ళింది అరాంకుశం రిలీఫ్గా ఊపిరి పిలుచుకుని కూర్చో అక్కయ్యా నువ్వొచ్చినప్పట్నుంచి తీరిగ్గా మనం మాట్లాడుకుంది లేదు నీ మనవడి కబుర్లు చెప్పు వాళ్ళో వేశారా అన్నట్టు నీ కోడలు కూడా ఉద్యోగం చేస్తోందిగా మరి నీ మనవణ్ణి ఎవరు చూసుకుంటారు అని అడిగాడు ఎవరేమిట్రా లేను వాడికి ఈ బాంబంటే ప్రాణం బామ్మ బామ్మ అంటూ నన్ను వదలడు సన్నాసి అవునులే నీకూ వాడితో కాస్త కాలక్షేపం అంటూ ఏదో గుర్తొచ్చి నిట్టూర్చి వాళ్ళ అచ్చటా ముచ్చటా చూసుకోటానికి కూడా అదృష్టం ఉండాలిగా నాకూ ఉన్నాడు మనవడు ఏం లాభం ఉన్నాడని చెప్పుకోవడానికి తప్ప ఇంత మటుకు వాడి ముఖం చూసి ఎరగను ఇక ముందు చూస్తానని నమ్మకం లేదు అన్నాడు రవి కొడుకు సంగతేనా ఏమిటో ఏ అమెరికా ఉద్యోగాలు కన్న బిడ్డల ముఖాలు చూసుకోవటం కూడా కరువైపోయింది ఫోటోల్లోనూ వీడియోల్లోనూ చూసి తృప్తిపడాల్సిందే అంది ఆలోచిస్తూ దేశం పంపే ముందో ఎంతో గర్వపడ్డాను నా కొడుకు కూడా విదేశాల్లో పెద్ద ఉద్యోగస్తుడని నలుగురికి చెప్పుకుని మురిసిపోయాను ఆ మురిపెం మూన్నాళ్ల ముచ్చటంది అక్కడి పిల్లనే పెళ్లాడి పూర్తిగా వీడు కూడా పరాయి దేశీయుడయ్యాడు నెలకో రెండు నెలలకో ఓ ఫోన్ చేసేవాడు ఇప్పుడా ముచ్చటం లేదు అన్నాడు బాధగా అయిందేదో అయింది వాడికి ఇష్టమైన అమ్మాయినే కదా ఒకసారి ఆ పిల్లతో ఇక్కడికొచ్చి తన దేశాన్ని తన వాళ్లను తన పుట్టిన ఊరిని ఇల్లు వాకిళ్ళు అన్నీ చూపించొచ్చు కదా అంత తీరికలేని ఉద్యోగమా అన్నది పార్వతమ్మ తీరికలేక కాదు మనసులేక మొదట్లో ఆ పెళ్ళిని కదా మన దేశం కాదు భాష కాదు సాంప్రదాయం కాదు ఎందుకు తొందరపడ్డావని కాస్త కోపగించిన మాట నిజమే ఆ మాత్రం బాధ కన్నవాళ్లకుండదా అది అర్థం చేసుకోక సంస్కారం లేనివాళ్లమన్నాడు కోపస్థ మండూకాలమన్నాడు పెళ్లి విషయంలో తను స్వర్వస్వతంత్రుడట ఎవరికోసమో తన ఇష్టాన్ని చంపుకోలేడట ఇంకా ఏవేవో అన్నాడు ఆనాటినుంచి నాకు పెద్ద కొడుకు ఉన్నాడన్న సంగతే మర్చిపోయాను పోనీ ఇప్పుడు మళ్లీ అవన్నీ గుర్తు చేసుకోవటం వల్ల బాధ తప్ప ఏముంది అన్నాడు సర్దుకుంటూ అది నిజమే అయినా ఇవన్నీ తాత్కాలికం రా కొంతకాలం గడిస్తే అన్నీ సర్దుకుంటాయి బాధపడకు అంది ఓదార్పుగా అది సరేగాని అక్కయ్యా గోపాలం ఉత్తరం రాశాడు ఏం రాశాడు అంతా బావున్నారా అమ్మ ఎలా ఉందట ఎలా ఉంటుంది బాగానే ఉందట ఆవిడకి బాగా ఓపిక తగ్గిపోయిందట ఈ మధ్య మాట కూడా సరిగ్గా లేదట వృద్ధాప్యంలో వచ్చే సమస్యలేగా ఇవి నిజానికి గోపాలం నాకంటే వయసులో చిన్నవాడైనా పెద్ద మనసు అమ్మని ఎంతో ప్రేమగా చూసుకుంటూ తల్లి రుణం తీర్చుకుంటున్నాడు పాపం వాడికిప్పుడు ఇబ్బందొచ్చిపడింది గోపాలం కూతురు సుమతికి ఇప్పుడు డెలివరీ టైమట కాన్పు కోసం వాడి భార్య శాంత అమెరికా ప్రయాణం పెట్టుకుంది అమ్మని తనొక్కడే చూసుకోవడం కష్టమని నా దగ్గర వదిలి వెళదాం అనుకుంటున్నాడు అన్నాడు పరాంకుశం బావుంది అయితే అమ్మ వస్తుందన్నమాట ఎప్పుడు తీసుకొస్తున్నాడు అన్నది పార్వతమ్మ సంతోషించి ఏదో అనబోయిన పరాకుశం వర్ధని అటు రావటం గోపాలం ఏదో అనబోయిన పరాకుసం వర్ధని అటు రావటం చూసి ఆగిపోయాడు ఏమిటి నన్ను చూసి మాటలాపేశారు అంత వినకూడని రహస్యాలు ఏమిటమ్మా వదినా అడిగింది వర్ధని నవ్వుతూ నవ్వుతూ అన్నట్టుగానే అంటూ చురకవేస్తూ నీకు తెలియని రహస్యాలు మాకే ఉంటాయి వర్ధని అంది పార్వతమ్మ ఏవోనమ్మా ఎంతైనా మీరిద్దరూ కష్ట కష్టసుఖాలు చెప్పుకుంటున్నారేమో పానకంలో పుడకలా వచ్చాను ఏమిటా మాటలు తిన్నగా మాట్లాడడం రాదా అన్నాడు చిరాగ్గా పరాంకుశం మాటలు నంగిచూపులు కలవాటు నాకవన్నీ తెలియదు ఉన్నదొన్నట్టు మీద ఆనేస్తాను అందుకేగా అందరికీ కానిదాన్నైపోయాను అన్నది ముఖం చెల్చుకుని ఎందుకురా విసుక్కుంటావు ఇప్పుడు వర్ధని ఏమున్నదని అన్నది పార్వతి ఆ విసుకెందుకో నన్నడుగు చెప్తాను మీ గోపాలం ఆ ముసలావిణ్ణి తెచ్చి నీ నెత్తిన పెడతానని రాశాడు నా వల్ల కాదు అన్నాను అది ఆ విసుగు అన్నది వర్ధని ఏం మాట్లాడాలో తెలియనట్టు వర్ధని ముఖంలోకి చూసి ఊరుకుంది పార్వతమ్మ నువ్వు చూస్తూనే ఉన్నావుగా వదిన నాకేమో మోకాళ్ల నొప్పులు బుర్ర తిరుగుతూ ఉంటుంది చూపించుకోలేదుగాని బీపీ ఉండే ఉంటుంది ఈ పరిస్థితిలో ఆవిణ్ణి కూచోబెట్టి చెయ్యాలంటే మాటలా చెప్పు అన్నది మళ్లీ వర్ధని వాడెంతో తప్పని పరిస్థితుల్లో రాశాడు ఉత్తరం చా ఎందుకు పనికిరాని అసమర్థున్నైపోయాను అమ్మని తలుచుకుంటే దిగులేస్తోంది అన్నాడు పరాంకుశం అంత దిగులు పడటానికి ఇప్పుడేం కష్టం వచ్చిందట అంది ముఖాన్ని గంటు పెట్టుకుని వంతిని తెలిసి తెలియనట్లు నటించేవాళ్లంటే నా కొళ్ళు మంట అన్నాడు మండుతుంది ఎందుకు మండదు గాని తెచ్చి నా నెత్తిన కూర్చోబెడితే గాని మీ ఒళ్ళు మంట చల్లారదు నేనిక్కడ సుఖపడిపోతున్నాను అనేక మీ దుగ్ధ అయినా అనకూడదుగాని వదిన మరీ అంతకాలం ఎవ్వరూ బ్రతకూడదు సుమా ఊడిపోయి కళ్ళు చెవులు పనిచేయక కాళ్ళు చచ్చిపొడి ఎందుకొచ్చిన బ్రతుకమ్మ మీ అమ్మలాగా ఇట్లా కాళ్లకు చుట్టుకుని పీడించటానికి ఉంది తప్పా అంది ఈసడింపుగా పార్వతమ్మ చేష్టలుడిగిన దాలిలా చూసింది కోసం ఆగ్రహం పట్టలేకపోయాడు నోరు మూసుకో మోకాళ్ల నొప్పులని మూలిగావుగా రేపు నీ గతి ఏమిటో ఆలోచించు అన్నాడు నాకంత కర్మేం కాలింది నా పిల్లలకి నేనంటే వల్లమాలిన ప్రేమ రవి దూరాన ఉన్నా నేనంటే ప్రేమే ఇంకా సొందరం నా కాల్లో ముళ్ళు కుచ్చుకున్నా వెలువెళ్లాడతాడు ఆ గురించి నాకేం దిగుల్లేదు ఇదిగో ఇలాంటి మాటలతో ముందు మీ జీవితం ఏమైపోతుందో చూసుకోండి అంది వర్ధని బెదిరింపుగా ఎంత నమ్మకం ఒకప్పుడు మా అమ్మకూడా నన్ను చూసి అలాగే అనుకుంది ఇప్పుడేం జరుగుతోంది నీకూ వస్తుంది ఆ సమయం అప్పుడు అనుభవిస్తావు అన్నాడు కటువుగా ఏమిటి శపిస్తున్నారా చూసావా అమ్మా ఇది వరుస అస్తమానం మీ అమ్మను అడ్డం పెట్టుకుని నన్ను ఆడిపోసుకోందే రోజు గడవదు పెళ్లం కష్టం సుఖం ఆలోచించని ఈ మనిషితో ఎట్లా కాపురం చేయాలో నువ్వే చెప్పు అంటూ దుఃఖపడి చేదటం మొదలుపెట్టింది వర్ధిని ఇది మాకు మామూలే అక్కయ్యా నువ్వేం పట్టించుకోకు అన్నాడు కోసం చూడు వర్ధిని ఒక మాట చెప్తాను కోపగించుకోకు అన్ని రోజులు అందరికీ ఒకేలా ఉండవు ఎవరి మొహాన ఏం వ్రాసిపెట్టుందో ఆ భగవంతుడికే తెలియాలి తొందరపడి ఒక మాట అనేముందు వెనకముందు ఆలోచించాలి వృద్ధాప్యం గడపముందు మనమూ ఉన్నామని మర్చిపోకు పాపం గోపాలం ఎంతకాలమని చూస్తాడు ఇప్పుడు వాడు ఎటూ తోచని పరిస్థితుల్లో మీ సహాయం కోరాడు కాదనటం న్యాయమేనా బొత్తిగా నాకేం సంబంధం లేదు అనటం అమానుషో అన్నది పార్వతమ్మ నెమ్మదిగానే నెమ్మదిగానే ఆయన స్పష్టంగా బావుందమ్మా వరసా తమ్ముడికి వంత పలుకుతూ నువ్వు నన్నే తప్పుపడుతున్నావా అవున్లే నువ్వు ఆ తాన్లో గుడ్డేగా ఎక్కడికి పోతాయి బుద్ధులు అంతా నా కర్మ అంతా నన్ను ఆడుపోసుకునేవాళ్లే వర్తిని గయ్యమంది లోపలి గదిలో ఏదో రాసుకుంటూ కూర్చున్న సుందరం గబగబా వచ్చాడు ఏమిటి వాకిట్లో ఈ గొడవంతా ఎవరైనా విని నవ్వుతారనే ఇంగిదం కూడా లేదా మీకు ఈ కొంపలో ప్రశాంతత అన్నది ఉండి చావదు ఎప్పుడూ ఏదో ఒక విషయంలో కీచులాట్లే ఛా అన్నాడు కోపంగా మీ నాన్నకు ఆ జ్ఞానం ఉంటే నా బ్రతుకిలా ఎందుకుంటుంది అంతా నా కర్మ అంది దుఃఖాన్ని తెచ్చిపెట్టుకుంటూ వంతిని నువ్వు మాత్రం తక్కువ ప్రతిదానికి రార్ధంతం చేస్తూ గోటితో పోయేదాన్ని గొడ్డని దాకా తెస్తావు అన్నాడు తల్లిపై రుసరుసలాడుతూ మధ్యలో నన్నంటావేరా అన్నింటికీ మూలం మీ నాన్నే ఏదో ఒక సమస్యని తెచ్చి నా నెత్తిన రుద్దాలని చూస్తూ ఉంటారు అంది మొగుణ్ణి నేరస్తుళ్లా చూస్తూ అబ్బా ఇంకా ఆపమ్మా దయచేసి లోపలికెళ్ళు అని కసిరాడు బావుంది నాయన వరస మంగళం మీద పడ్డట్లు నామీద విసుక్కుంటావే అని సణుగుతూ లోపలికి వెళ్ళింది లేదని తెలిసి ఎందుకు వాదం పెట్టుకుంటావు ఒకవేళ బామ్మ వచ్చినా ఇక్కడ మనశ్శాంతిగా ఉండగలుగుతుందా ఈ గొడవంతా ఎందుకు హాయిగా అత్తయ్య దగ్గర ఉండొచ్చు కదా ఏ ఆవిడ కూతురేగా ఉంటే ఉంది అన్నాడు తండ్రితో మతి ఉండే మాట్లాడుతున్నావా అత్తయ్యే ఇప్పుడు కొడుకు కోడల మీద ఆధారపడి ఉంది తనించేయగలుగుతుంది బామ్మ కూడా ఇందుకు ఒప్పుకోదు అన్నాడు పరాంకుసం అలాంటప్పుడు శుభ్రంగా ఏ ఓల్డేజ్ హోంలోనో ఉంచితే సరిపోతుంది కదా ఇంత చిన్న విషయం మీకెందుకు తట్టదు నాకర్థం కాదు అంటూ లోపలికి వెళ్ళిపోయాడు పరాంకుసం పార్వతమ్మ నిర్ఘాంతపోయింది ఆ రాత్రంతా పరాంకుశానికి పట్టలేదు భార్య ధోరణి కొడుకు మాటలు కలవరపెట్టి కంటిమీద కొనుకు లేకుండా చేశాయి ఓల్డేజ్ హోమ్ అంటూ ఎంత తేరిగ్గా అనేశాడు అది చిన్న విషయమా రేపు తన విషయంలోనూ అదే పరిష్కారం అనుకుంటాడేమో అవును మానవ సంబంధాల్ని నెట్టి డబ్బు సంపాదనే ప్రధానమనుకునే ఈ తరం నుంచి ఇంతకంటే ఎక్కువ ఆశించటం ఎంత అవివేకం ఒక విధంగా వాడు తనకు కనువెప్పు కలిగించాడు ఆ వైపు కూడా ఆలోచించటానికి మార్గం చూపించాడు అనుకున్నాడు పార్వతమ్మకి నిద్రపట్టలేదు సుందరం మాటలు పదే పదే గుర్తొచ్చి ఆలోచిస్తూనే ఉంది తెల్లవారింది మంచంలో బద్దకంగా పడుకుని ఉన్నా పరాంకుశాన్ని చూసి ఒంట్లో బావుందా అడిగింది పార్వతమ్మ బావుండకే అంటూ లేచి కూర్చున్నాడు రాత్రంతా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చానురా అన్నది ఏమిటి అన్నట్లుగా చూశాడు సుందరం కటవుగా చెప్పినా నిజమే చెప్పాడు అమ్మా నాకు అమ్మేగా నా దగ్గరికి తెచ్చుకుంటాను అన్నది స్థిరంగా నా అసమర్థతను ఎత్తి చూపిస్తున్నావా అక్కయ్యా అన్నాడు తల వంచుకుని ఆవేదనగా అదేం మాట్రా నేనలా అంటానా అన్నది నుచ్చుకుంటూ మరిదేమిటి నువ్వన్నట్టు అమ్మా నాకు అమ్మేగా నీ బిడ్డల మీద ఆధారపడ్డ నువ్వే ఏ నిర్ణయం తీసుకున్నప్పుడు కొడుకుగా అమ్మకు నేనేం చేయలేను అనుకున్నావా నీ స్వభావం నాకు తెలీదా నీకు మనసుంది కాని ఇంట్లో పరిస్థితి అనుకూలించాలిగా మనసున్నప్పుడు మార్గం కూడా ఉంటుంది ఇంతకాలం నేను ఎంత అజ్ఞానంలో ఉన్నానో మూర్ఖంగా సంకుచితంగా ఆలోచిస్తున్నానో నాకిప్పుడే అర్థమైంది అమ్మ బాధ్యత పూర్తిగా వర్ధనిదే అన్న భావంతో తను లేదని సమాధానపడి సమాధానపడి నెపం తన మీద వేసి నా బాధ్యతను విస్మరించాను నా తప్పు నాకిప్పుడే తెలిసింది నిజానికి అమ్మ బాధ్యత పూర్తిగా నాదే వర్ధని చూడటం చూడకపోవటం అన్నది తన స్వభావాన్ని బట్టి సంస్కారాన్ని బట్టి ఉంటుంది తనే చూడాలని శాసించటం నా పురుషాహంకారం అమ్మ నాకు ఎంత చేస్తే ఎంత వాండయ్యాను అందుకు ప్రతిగా ఆమె రక్తం పచ్చుకు పుట్టినవాడిగా ఇట్లాగే ఆలోచించాలి భార్య సహకారం ఉంటే మంచిదే లేకపోతే పోనీ తనకు జవసత్వాలుంటే చాలు అంటే ఏం చేద్దామనుకుంటున్నావు అమ్మకు నువ్వే సేవ చేద్దామనా అవును అమ్మ ఇంక నా దగ్గరే ఉంటుంది ఆవిడ శేష జీవితాన్ని నిశ్చింతగా గడిపే ఏర్పాటు చేస్తాను ఈ నిర్ణయంలో ఏ మార్పు ఉండదు అన్నాడు దృఢంగా పార్వతమ్మ ఇంకేం మాట్లాడలేకపోయింది ఆ మర్నాడే తన ఊరు వెళ్లిపోయింది మరో వారం రోజులు పరాంకుసం ఎక్కడెక్కడో తిరిగాడు ఎవర్నెవర్నో కలిశాడు ఆ తర్వాత ఎంతో ప్రశాంతత కనిపించింది అతనిలో ఆ రోజు తన సూట్కే సర్దుకుంటూ సర్దుకుంటూ కూర్చున్న పరాంకుశంతో ఎక్కడికి ఏదైనా అని అడిగింది వర్ధని అలాంటిదే వానప్రస్థం అన్నాడు గంభీరంగా అంటే అన్నది అర్థం కాక అంటే తెలీదా తెలియకేగా అడుగుతున్నాను అని ఒక్క క్షణం ఆగి ఓహో మీ తమ్ముడి దగ్గరికేనా అన్నది ముఖం చెట్లించి అవును ఆవిడ్ని తీసుకురావటానికిగా అంది ఉక్రోషం పట్టలేక దిగులు పడకు అమ్మా ఇక్కడికి రాదు అన్నాడు శాంతంగా అమ్మయ్యా నా నెత్తిన పాలు పోశారు అయితే ఈ ప్రయాణం దేనికి అన్నది అనుమానంగా ఇక్కడికి రాదు అన్నాను గాని అమ్మని తీసుకురాను అనలేదుగా ఏమిటి పిచ్చి సమాధానాలు కాస్త అర్థమయ్యేలా చెప్పొచ్చుగా చెప్పటానికి నా దగ్గర ఏం మిగిల్చావు కట్టుకున్న వాడివి కనుక వండి వారుస్తాను అంటూ తెగ ఉదారతను ఒలకపోశావు ఇక నీకు ఆ బాధ కూడా ఉండకూడదని వెళ్ళిపోతున్నాను పిల్లలు నిన్ను నెత్తిమీద పెట్టుకుని చూస్తారన్న నమ్మకం నీకుంది కనుక నీ గురించి దిగులు లేదు నా స్వార్చీతంలో మీకు చెందాల్సింది బ్యాంకులో మీ పేర వేసి నా బాధ్యత తీర్చుకున్నాను అలాగే నా కన్నతల్లి పట్ల నా బాధ్యత కూడా తీర్చుకోవాలిగా అందుకే ఈ ప్రయత్నం ఓహో ఇలా సాధిస్తున్నారా ఎక్కడికి వెళతారో వెళ్ళండి వెళ్ళి ఎట్లా ఉంటారో ఏం చేస్తారో నేను చూస్తాను పరాంకోసం మరి మాట్లాడలేదు సూట్ సూట్కేస్తూ బయటికి నడిచాడు అతని మనసు ప్రశాంతంగా ఉంది తను వెళ్లేది లాంటి అమ్మఒడిలోకి నిజంగా అది ఒక దేవాలయమే అక్కడ ఎందరో లాంటి తల్లులు వాళ్లు డబ్బు తీసుకుని వృద్ధులకు ఊపిరిపోస్తున్నారు సొంత బిడ్డలు డబ్బులు తీసుకుంటారు హక్కుగా అందుకు ప్రతిఫలంగా ఏమివ్వగలుగుతున్నారు రక్త సంబంధాన్ని గండిపరకలా తీసిపడేసి మనసాక్షిని చంపి పాతేసి సుఖానికి స్వార్థానికి విలువిచ్చి మానవత్వానికే మచ్చలా మిగిలిపోతున్నారు అలాంటి స్వార్థపరులకన్నా ఎంతో మెరుగు ఆ దేవాలయాలు లేవలేని స్థితిలో ఉన్నవాళ్లకు ఇచ్చి అసహించుకోకుండా అన్ని ఉపచారాలు చేస్తున్నారు డబ్బు కోసం చేసినా అదే ఔన్నత్యమే అమ్మకు తనెక్కడో అనాథగా పడివున్నానన్న భావన రాకుండా తను కూడా ఉంటాడు అమ్మకు తను తనకు అమ్మ ఈ జీవితానికి ఇంతకంటే పరమార్థం ఉంది కథ సమాప్తమండి కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో